నర్సరావుపేట ఎస్ఎఫ్ పాలెంలో గ్రామ సభలో ఎమ్మెల్యే అరవింద్ బాబు పాల్గొన్నారు అనంతరం ఎమ్మెల్యే చదులవాడ అరవింద్ బాబు మాట్లాడారు ఆస్తుల ఆస్తుల పరిరక్షణకు పరిరక్షణకు శ్రద్ధ శ్రద్ధ పెడతామని పెడతామని మన గ్రామ పంచాయతీ పరిసరాలను మన గ్రామ పంచాయతీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ పరిశుభ్రంగా ఉంచుతూ ఆరోగ్యవంతమైన ఆరోగ్యవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుకుంటామని గ్రామంగా తీర్చిదిద్దుకుంటామని చెట్లను నాడుతూ చెట్లను నాడుతూ మరియు మరియు ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకుంటూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు మొదలు పెట్టడం జరిగింది మన ప్రీతమ్మ నాయకుడు మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ నర్సాపేట రూరల్ మండలంలో ఇసపాలెం గ్రామంలో గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఇక్కడ ప్రజలందరూ కూడా తెలుసు మరి కార్యక్రమానికి అక్క జల్లెలు అన్నదమ్ములు అందరూ కూడా చాలా విరివిగా రావడం జరిగింది కార్యక్రమాన్ని ఘనంగా చేయడం జరిగింది అదేవిధంగా దీనికి పీడీ గారు కానీ అధికారులు పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా రావడం జరిగింది ముఖ్యంగా ఆర్డీఓ గారు కూడా హాజరవడం జరిగింది గ్రామానికి ఏదే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక వేదిక తయారు చేసుకొని అందరూ కూడా కలిసి కూర్చొని ఒక మెమోరాండం తయారు చేసి ఇస్తే గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడానికి గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని మనం అధికారుల దృష్టికి తీసుకెళ్తే దాన్ని రేపు తర్వాత గ్రామాలను అభివృద్ధి చేసుకోవడానికి ప్రణాళిక అవసరం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి ఆలోచన చేసి గ్రామ సభలు పెట్టడం జరిగింది మరి ఇటువంటి కార్యక్రమంలో వారు చెప్పిన ప్రకారం ప్రతి గడపకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉండాలి మరియు వాటర్ కనెక్షన్ ఉండాలి ఒక టాయిలెట్ ఒకటి ఉండాలి అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా ఇండియన్ గ్యాస్ కనెక్షన్ ఒక గ్యాస్ కనెక్షన్ ఒకటి కావాలి వంట గ్యాస్ కనెక్షన్ ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు ప్రతి ఇంటికి ఉండాలి అదేవిధంగా గ్రామాల్లో అందరికీ ఉపయోగపడేట్టు సీసీ రోడ్లు ఉండాలి మరి స్ట్రీట్ లైట్లు ఉండాలి వాటర్ సప్లై ఉండాలి అదేవిధంగా ప్రతి గ్రామానికి మంచినీటి చెరువు ఉండాలి ఆర్డబ్ల్యూ స్కీమ్ ఏర్పాటు చేసుకోవాలి గ్రామాల నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళటానికి రోడ్లు సదుపాయాలు కలిగి చేసుకోవాలి ఇవన్నీ కూడా మరి ఎన్ఆర్జీ నిధుల ద్వారా మనం అందరం కూడా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవటానికి ఇవన్నీ కూడా మనకి పనికి వస్తాయి అదేవిధంగా గ్రామాల్లో ఉచితంగా కార్పొరేట్ వైద్యాన్ని కార్పొరేట్ విద్యను అందజేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుకు రావడం జరిగింది అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయిని బిగించడానికి అందరూ కూడా మరి గవర్నమెంట్ ముందుంది